Hi friends, kethavaram కొత్త పొలాలు. ఈ పొలాల్లో ఏదో ఒక తెలియని వింతరాళ్ళు దొరుకుతూ ఉంటాయి. ఇవైతే చూడగానే తెలిసిపోతుంది సూది ముక్కరాయి, క్రిస్టల్ స్టోన్ అని. ఈ ప్రాంతంలో వెనకట్లో అయితే చాలా మందికి దొరికాయి, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి వజ్రాలు దొరికే ప్రాంతాల్లో మనం వెతుకుతున్నా కూడా ఏదో తెలియని వింతరాళ్ళు అయితే దొరుకుతూ ఉంటాయి. వాటికి పలుకురాళ్ళు, క్రిస్టల్ అని ఏదైనా పేరు పెట్టచ్చు. kethavaram ఇది. చాలా డౌట్గా ఉంది ఈ రాయి. అందుకే చాలామంది చెప్తుంటారు, వర్షాలు పడేటప్పుడు మాత్రమే ఎక్కడైతే దొరుకుతుంటాయో అలాంటి ప్రాంతంలో వెతికేదానికి ఎక్కువ మంది వర్షాకాలంలోనే ప్లాన్ చేస్తుంటారు. పంటలు కూడా ఆ టైంలోనే అరకదున్నటం. ఈ ప్రాంతం చాలా మంచిదని ఒక అన్న తీసుకొచ్చి పరిచయం చేసినటువంటి పొలం ఇది. ఆ ప్రాంతం మొత్తం వెతికిన తర్వాత దొరికిన రాళ్ళు అవి. మనకు దొరికిన రాళ్ళు మాత్రమే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. అన్ని రాళ్ళల్లో 2-3 మాత్రమే కొంచెం గుర్తించగా తగ్గ రాళ్ళులా కనబడుతుంటాయి. ఇవి కడిగితే కానీ కొంచెం క్లారిటీగా ఉండవు. సూది ముక్కురాయి తెలిసిపోతుంది. ఇది కొంచెం డౌట్ ఉంది, కానీ సూది ముక్కురాయి ఆనవాళ్ళు కొంచెం తగులుతుంది. ఏదో తెలియని రాళ్ళు ఈ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదొకటే కొంచెం పెద్ద సైజులో దొరికింది.
ఏదో ఒక తెలియని రాళ్ళను చూసి అందంగా కనిపించాయని వీటి కోసం అప్పులు చేసుకొని ఇలాంటి ప్రయత్నాలకైతే రామాకండి. ఎప్పుడు కూడా అవతల వాళ్ళని చూసి గొప్పగా మనం బతకాలి అనుకుంటే రూపాయి రూపాయి మనకే ఖర్చు అవుతుంది. ఉన్న దాంట్లో సంతోషంగా బతికితే చాలు. వాడికన్నా ఎక్కువ బతకాలని ఎప్పుడైతే మనకి ఆశ కలుగుతుందో అప్పుడే అప్పులైపోతుంటాయి. ఒకరి దగ్గర చేయి చాపటం కన్నా కష్టపడి పనిచేయటం మేలు. ఈ ఆనవాళ్ళను గమనించండి. ఈ ప్రదేశాన్ని పూర్తిగా చూడండి. కృష్ణానది దగ్గర ఉన్నటువంటి kethavaram పొలాలు ఇవన్నీ. ఆ ప్రాంతంలో మనకు కావలసినటువంటి రాయి దొరుకుతుందనే ఒక ఆలోచనతోటి వచ్చి వెతుకుతున్నాను. వెనకట్లో సుమారు కొన్ని సంవత్సరాల క్రితం అయితే దొరికాయి, కానీ ఇప్పుడైతే ఏం లేవని ఆ చుట్టుపక్క ప్రజలు, రైతులు చెప్తున్నారు. ఏదో తెలియని ఆనవాళ్ళను గుర్తుపెట్టి గుర్తించి మనం ఆ పొలంలో వెతుకులాట చేస్తున్నాం. ఇలాంటి రాళ్ళను గుర్తించి ఆ ప్రాంతంలో వెతుకులాట చేస్తున్నాను. ఈ కనిపించే పంట పొలాల్లో కొంతమందికి దొరికాయనే ఒక చిన్న విషయాన్ని తెలుసుకొని ఆ ప్రాంతంలో వచ్చి వెతుకుతున్నాను. ఇలాంటి రాళ్ళను గమనించాను. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ నల్లటి రాయి చాలా ఎక్కువ భాగంలో ఉంది. వర్షం పడేలాగుంది. ఈ పొలం మొత్తం ఆ నల్లటి రాయి చాలా ఎక్కువగా ఉంది. ఆ నల్లటి రాయికి పైన కొంచెం గ్లాస్ కోటింగ్ ఉంటుంది, లోపలేమో బ్లాక్ కలర్లో కనబడుతుంది. ఈ పొలం మొత్తం అదే కనబడుతుంది ఆ రాయి.
మనమైతే ఇలాంటి రాయి పొలంలో దొరికితే చాలు, మనకి ఇది మంచి ప్లేస్ అని నేను డిసైడ్ చేసుకుంటాను అనమాట. మీరు వజ్రాల అన్వేషణ చేసేటప్పుడు ఎలాంటి రాయి పొలంలో ఉంటే, కింబర్ కావచ్చు, లావా యొక్క ఆనవాళ్ళు కావచ్చు, సూది ముక్కరాలు కావచ్చు, ఎక్కువ ఎలాంటి ఆనవాళ్ళని గుర్తించి వజ్రాలు దొరికే పొలంలో వెతకడానికి ప్రయత్నం చేస్తారో మీకు తెలిస్తే మెసేజ్ చేయండి. నేల గమనించండి. మొత్తం సుమారు ఒక 10 ఎకరాలు ఉంటుంది అనుకుంటున్నాను. ఆ పొలంలో ఎక్కడ తిరిగినా కూడా ఇలాంటి రాయే దొరుకుతుంది. ఈ చెట్టు నీడ కూర్చొని వెతుకుతూ ఉంటే ఇలాంటి రాళ్ళు దొరుకుతూ ఉన్నాయి. ఈ చెట్టు అనేది లేకపోతే చాలా కష్టం కాసే ఎండకి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.